Bro, hi bro.
Hi.
AP next CM?
Chandrababu అనుకుంటా.
Why Chandrababu?
ఇప్పుడు చూస్తుంటే మనకు తెలిసిపోతుంది కదా jagan ఎలా రూల్ చేస్తున్నాడు అని.
Okay, and
ఏం లేదు కదా, ఎక్కువ ఇన్కమ్ కూడా క్రియేట్ చేసే సోర్సెస్ ఏం లేవు కదా అట్లా.
Nara Lokesh గారు 3000 కిలోమీటర్లు పాదయాత్ర yuvagalam సక్సెస్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
ఓకే, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతే అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది కదా లీడర్స్ కూడా, ఎలా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా ఉన్నది గ్రౌండ్ లెవెల్లో అని. పార్టీ కూడా కొంచెం బలోపేతం పడుతుంది.
అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, హ్యాట్రిక్ కొట్టబోతున్నాడా?
కొడతాడు, పక్కా కొడతాడు.
ycp పై మీ కామెంట్స్ ఏంటి, ఎలా అనిపిస్తుంది ycp పాలన?
కామన్ సెన్స్ తో రూల్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
అండ్ రోజాకు ఈసారి టికెట్ లేదంటున్నారంట ycp వాళ్ళు, అది రైట్ అంటారా రాంగ్ అంటారా?
అది నాకు తెలియదు, అది నాకు తెలియదు సార్.
ఓకే, అండ్ chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
chandrababu naidu.
అండ్ tdp లో ఉన్న ycp లో ఉన్న ఎమ్మెల్యేలు tdp లోకి చేంజ్ అవుతున్నారు, దాని పట్ల మీరేమంటారు?
చేంజ్ అవ్వడం అంటే అది వాళ్ళ మైండ్, ఏమంటాం, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అది. పార్టీ సంథింగ్ వాళ్ళ ఒక ఆలోచనతోని ఐడియాలజీతోని పార్టీలో జాయిన్ అయి ఉంటారు. అది ఒకవేళ వాళ్ళకి సాటిస్ఫై అవ్వకపోతే వేరే పార్టీకి షిఫ్ట్ అవుతారు, అంతే కదా.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి ఇస్తారు?
chandrababu tdp కి వేస్తాను.
Thank you.